హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ చూసేయండి. ఇది Saturday రోజు వీడియో అండి, లేట్ అయింది కొంచెం. మార్నింగ్ Saturday కాబట్టి మార్నింగ్ లేవగానే హెడ్ బాత్ చేయాలండి. హెడ్ బాత్ చేసినాక మా మమ్మీ చెప్తుంది, ఫస్ట్ బొట్టు అయినా కుంకుమ అయినా పెట్టుకోవాలి అని పెట్టుకుంటామండి. మా ఇంట్లో ఆవులు ఉంటాయండి, మేము ఆవు పాలే తాగుతాం, బయట నుంచి మిల్క్ తెచ్చుకోము. నేను తాగుదామని వస్తున్నానండి. మా మమ్మీ పాలు తాగడం అయిపోయింది, మా డాడీ టీ తాగుతున్నాడు. నాకు పాలంటే ఇష్టం లేదండి, టీ అంటే ఇష్టం. కాకపోతే మా మమ్మీ పాలు తాగమని తిడుతుందండి నన్ను. మా మమ్మీ పాలు అయిపోయినాక కూడా నాతో కూర్చొని తాగుతుంది, వీడియో తీస్తున్నా అని. మాది విలేజ్ కాబట్టి విలేజ్లో మార్నింగే లేస్తా అండి మా మమ్మీ వాళ్ళతో పాటు, తొందరనే పని అయిపోతుంది. కొంచెం సేపు అట్లా కూర్చొని కూర్చొని టీవీ చూస్తానండి కొంచెం సేపు. తర్వాత నేను చపాతీ మిగిలితే పెట్టడానికి వెళ్ళానండి. దీని పేరు దేవమ్మ, దాని పేరు అంజన్న. మా ఇంటి దగ్గరనే పుట్టాయండి ఇవి, అందుకనే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మంచిగా మా ఇంట్లో మనుషుల్ని ఎట్లా చూస్తామో వీటిని అట్లా చూస్తామండి. మా ఇంట్లోకి వచ్చి తిరుగుతాయి ఇవి. నెక్స్ట్ వాన కొడుతుందండి కొంచెం తుప్పుడు తుప్పుడు, మిరపకాయలు తడిచిపోతాయండి. మా మమ్మీ ఉన్న మా డాడీ దగ్గరకని పడదేస్తున్నారండి. ఇవి సేల్ చేయాలండి మిరపకాయలు, ఈ థర్డ్ సారి ఏరిన మిరపకాయలు సేల్ చేస్తాం. నెక్స్ట్ మళ్ళీ మా దేవమ్మ నన్ను పిలుస్తుంది, బ్యా మ్యా అని పిలుస్తుంది. నేను వెళ్ళి దాంతో కొంచెం సేపు ఆడుకున్నా అండి. చూడండి ఎట్లా ఆడుతుందో అని. ఇట్లా ఇట్లా పట్టుకుంటే కుమ్మ కుమ్మడానికి వస్తుందండి అది. మా దేవమ్మ చాలా బాగా ఆడుకుంటుంది, నన్నే చూస్తుందండి. ఇంట్లోకి ఇట్లా తీసుకోమని ఉంటుంది. ఇంట్లోకి వచ్చేసి నానబెట్టిన శనగలు పెసళ్ళు ఉంటాయి కదా అండి, మొలకలు వస్తాయి, అవి తింటున్నా అండి. ఇవి తిన్నాక వన్ అవర్ గ్యాప్ ఇస్తా, వన్ అవర్ తర్వాత టిఫిన్ చేస్తా అండి. అంతలోపు మా డాడీ చూడండి, మా డాడీ అన్నం తింటుండు. మా డాడీ అన్నం తినేటప్పుడు టీవీ ఖచ్చితంగా చూస్తాడండి, ఎందుకంటే మా డాడీ తినేది ఒక వన్ వన్ అవర్ ఉంటాడు కావచ్చు అంతే, చేనులోకి వెళ్ళిపోతారు. మా మమ్మీ ఆఫ్టర్నూన్ కోసం కర్రీకి కోస్తుంది కూరగాయలు. మా డాడీ వాటర్కి వెళ్ళిండు. మా ఇంట్లో ఎవరి వాటర్ బాటిల్ వాళ్ళే పెట్టుకుంటామండి. నాకైతే పర్టికులర్గా నేనైతే నా బాటిల్ నేనే ఉంచుకుంటా అండి, ఎవరు ఎవరైనా పోనీ అనేసి నేను ఖచ్చితంగా నా బాటిల్లో నేనే పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్ వాటర్ లేదు చచ్చిపోతాం. మా మమ్మీ సరపిండి పెడతా అన్నది టిఫిన్ చేయకుండా, అందులోనూ సోరకాయ సరపిండి అండి. తెలంగాణ అమ్మాయిలకు సోరకాయ సోరకాయ సరపిండి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇది గీకలోపు ఎయిట్ అయిందండి. ఎయిట్ ఓ క్లాక్కి రాధాకృష్ణ సీరియల్ వస్తుంది. సీరియల్ పడినప్పుడు ఖచ్చితంగా అక్కడికి వచ్చి కూర్చుంటామండి. ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు లేవనే లేవం. అందులో అంత ఆ టైంలో ఫిషెస్కి ఫుడ్ వేస్తున్నా. అందులో ఉన్న రెండు ఫిషెస్ ఉన్నాయండి, ఒకటి నాది, ఒకటి మా అన్నయ్యది. ఆ రాధాకృష్ణ సీరియల్ అయిపోయింది. అయిపోయినాక ఇంద ఇందాక గీకి పెట్టుకున్న సోరకాయని మిక్సీ పట్టుకుంటున్నామండి. యాక్చువల్గా తురుముకోవాలి, తురుముకోవడానికి చైన్ వస్తుంది, అవసరమా అంత ప్రాసెస్ అనేసి ముక్కలు చేసి మిక్సీ పట్టుకున్నామండి. మిక్సీ పట్టుకున్నాక మనం మిక్స్ చేసుకునే పిండి ఏం ఎందులో అయితే మిక్స్ చేసుకుంటామో దాంట్లో కడాయిలో వేసుకున్నామండి. మా మమ్మీ పల్లీలు నువ్వులు వేస్తుందండి. అస్సలు నాకు నచ్చదు పల్లీలు అంటే.
పల్లీలు ఎక్కడ ఎక్కడ వచ్చినా దానికి కొంచెం కనిపించినా తీసి పక్కకు పెడతాను. నేను పక్కకు పెట్టినా మా డాడీ తింటాడండి. నేను పడేస్తా అన్నా కూడా వినరు. ఇంకా నేను పక్కకు పెడుతున్నా అని మా మమ్మీ రోట్లో వేసి దంచుతుందండి చిన్న చిన్నగా కావాలని. మా మమ్మీ పక్కకుండి చెప్తుంది ఇదే ఇయ్యి అదే ఇయ్యి అనేసి. టాప్కి ఒకటి ఇప్పుడు ఉప్పు వేయమంది, ఉప్పు వేసిన అండి. ఉప్పు వేసినాక ఇంకేదో చెప్పింది, అది నాకు దొరకట్లే. మా మమ్మీ దగ్గరికి పోయినా దొరకట్లే అనేసి మా అమ్మ అంతలోపు ఇక నువ్వు వద్దులే పో పక్కకి, నువ్వు చేసేటట్లేవు అనేసి వచ్చి పిండి కలిపి అన్నీ చేసిందండి. చేసి స్టవ్ మీద పెడుతుందండి మా మమ్మీ. గంజి పిండి అందులో గంజులలో పెట్టేసి స్టవ్ మీద పెట్టిందండి. అవి ఎర్రగైనాక బంద్ చేయి అన్నది. అంతలో మా తాతయ్య ఉన్న రుద్రబాబు వచ్చిండు. మా తాతయ్య వాళ్ళ ఇల్లు పక్కకే అండి, అందుకనే రోజు వస్తాడు. మేము కూడా వెళ్తాం. చూసేసి వెళ్ళిండండి. నేను నా దగ్గరకు వచ్చిండు. అంతలోపు మా టిఫిన్ రెడీ అయిపోయిందండి. మాకు డైలీ టిఫిన్ ఏమో కానీ ఈరోజు వెరీ వెరీ స్పెషల్ టిఫిన్ గంజిపిండి. తెలంగాణలో గంజిపిండి అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? మేము తింటున్నామని మా కోడి కూడా వచ్చింది, నేను తింటా అనేసి. మా కోడికి చాలా పిల్లలు ఉండేది, కాకపోతే కుక్కలు ఎత్తుకుపోయినాయి. అన్ని పిల్లల్ని కుక్కలు తినేసినాయండి. ఈ రెండు పిల్లలు మాత్రమే మిగిలిపోయినాయి. ఈ కోడి కూడా మాతో పాటు అన్నీ తింటుందండి. నా టిఫిన్ చేయడం అయిపోయిందండి. అయిపోయినాక నేను రెడీ అవుతున్నా. ఉత్తగానే నార్మల్గానే రెడీ అవుతా అండి ఇంట్లో ఉంటే. జస్ట్ టిక్లీ పెట్టుకొని హెయిర్ బ్యాండ్ వేసుకుంటా అంతేనండి. ఓకే, మీరు ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూసానంటే నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను రెడీ అవుతున్నా అండి. ఇక్కడ మాయిశ్చరైజర్ పెట్టుకున్నా. నా హెయిర్ బ్యాండ్ ఎలా ఉందో చెప్పండి. మేము చార్మినార్కి వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నాం. నేను మా అత్తయ్య బోర్ కొడుతుందని చార్మినార్కి వెళ్ళామండి ఒక్కరోజు. హెయిర్ బ్యాండ్ ఒక్కటే కొనుక్కొచ్చుకున్నాం. హెయిర్ బ్యాండ్ ఒకటే కొనుక్కొచ్చుకున్నా కానీ దాన్ని ఇట్లా యూజ్ చేస్తున్నా. నా హెయిర్ బ్యాండ్ ఎట్లా ఉందో చెప్పండి మీరు. ఓకే, అయిపోయిందండి నేను రెడీ అవ్వడం. నేను కుంకుమ పెట్టుకుంటా అండి, నాకు ఎందుకో నచ్చుతుంది కుంకుమ అంటే. పైన కుంకుమ పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఓకే అండి, నేను రెడీ అయిపోయినా. నెక్స్ట్ ఇక పడుకోవడమే, నేను రెడీ అయ్యి పడుకోవడమే. ఇక పడు ఒక వన్ అవర్ పడుకొని అలా లేసానండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే హిమాంశు బాబుని తీసుకెళ్ళు అని మా అత్తయ్య అన్నదండి. మా అత్తయ్య సమ్మర్ హాలిడేస్ అని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. కర్రీస్ చూసేయండి. ఆలు సా ఆలు కర్రీ అండ్ ఇది పాలకూర పప్పు, రైస్, వైట్ రైస్, చిప్స్ ఖచ్చితంగా, లాస్ట్కి పెరుగు అండి. Okay, bye, please support me.